హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? అందరికీ నమస్కారాలు. Welcome to Badavath Latha channel అండి. అందరు బాగున్నారా? అందరికీ ముందుగా బతుకమ్మ పండగ శుభాకాంక్షలు అండి. ఇంకా మన తెలంగాణలో అయితే ఫస్ట్ ఇప్పటి నుంచే స్టార్ట్ అయిపోయినాయి కదా బతుకమ్మ, చాలా బాగా జరుపుకుంటున్నారు కదా. ఇక్కడైతే హాస్టల్లో ఇక్కడ ఒక టీచర్ అనేది సాంగ్ పాడుతున్నారు. ఈ టీచర్స్ అండ్ ఆయాలు అందరూ కలిసి బతుకమ్మ ఎంత బాగా ఆడుతున్నారు కదండి. మీకు ఎలా అనిపించింది వీడియో, బాగుందా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ ఎంత బాగా చేస్తున్నారంటే అంత బాగా చేస్తున్నారండి. ఇక్కడైతే ఒక టీచర్ సాంగ్ పాడుతున్నారు, మీకు కనిపిస్తున్నారు కదా. ఆ టీచర్ బతుకమ్మ సాంగ్ చిన్ చిన్ని మా బతుకమ్మ చిన్నారమ్మ బతుకమ్మ ఆ సాంగ్ పాడుతున్నారు. వీళ్ళ అందరూ టీచర్స్ అండ్ ఆయాలు అందరు కలిసి డాన్స్ వేస్తున్నారు అనమాట. ఈ వీడియో అంటే సాంగ్లో పెడితే మళ్ళీ ఇక్కడ బాక్స్లో పెట్టిన సాంగ్ కూడా ఉందండి, అది కాపీరైట్ పడిద్ది అనేసి నేను ఇట్ట పెట్టకుండా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఆ తర్వాత అయితే పిల్లలు వచ్చారండి. పిల్లలకైతే హాస్టల్లో ఉన్న లోటు తెలియకుండా టీచర్స్ అన్ని ఫెస్టివల్ చేస్తారండి. అక్కడ మా బంజారా ఫెస్టివల్ తీజ్ అనేసి విన్ని ఉంటారు మీరైతే. ఆ తీజ్ ఫెస్టివల్ కూడా ఆ హాస్టల్లో చేశారండి. పిల్లలు ఎంత క్యూట్గా ఆడుతున్నారు కదా. ఈ పిల్లలు ఇలాగే హ్యాపీగా ఉండాలి, చదువులో కూడా మంచి చదువుకోవాలి. అన్ అంటే అన్నీ బాగా చదువుకొని హెల్త్ వైజ్గా అన్నిట్లో మంచిగా ఉండాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను. ఇంకా మంచి మంచి స్టేజ్కి వెళ్ళాలని ఆ దేవుడిని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మీరు కూడా బ్లెస్సింగ్స్ ఇచ్చేసేయండి ప్లీజ్, దయచేసి. ప్రతి ఒక్కరు వీడియో చేసే వాళ్ళు చూసేవాళ్ళు పిల్లల కోసమన్నా బ్లెస్సింగ్స్ ఇవ్వండి, ఓకేనా అండి. అలాగే మీ సైడ్ బతుకమ్మలు స్టార్ట్ అయ్యాయా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయకుండా మర్చిపోవద్దండి, ఓకేనా. బతుకమ్మలు ఎలా ఉన్నాయి అనేది కామెంట్ చేయండి. చిన్న చిన్న బతుకమ్మలు పెట్టుకొని అయినా ఎంత హ్యాపీగా ఆడుకుంటున్నారు కదా పిల్లలు అండ్ టీచర్స్ ఆయాలు అందరు కలిసి ఎంత బాగా ఆడుకుంటున్నారంటే నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఈ వీడియో చూసి. పిల్లలకి ఏ అంటే మన విలేజ్లో ఆ ఫెస్టివల్ ఉంది, మేము మిస్ అవుతున్నాం అనే థింక్ లేకుండా టీచర్స్ ఎంత బాగా ఎంజాయ్ చేపిస్తున్నారో కదా. అందుకే టీచర్ అంటే మదర్ తర్వాత మదర్ అనేసి టీచర్ని అంటారు కదా, అది కరెక్టేనేమో అండి. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు మదర్ కంటే మదర్ లాగానే చూసుకుంటారు కదా. హాస్టల్లో ఉన్నప్పుడు టీచర్స్ ప్రతి ఒక్కరు ఒక మన స్టూడెంట్ మన కూతురు అన్నట్టుగా ఫీల్ అయ్యి ఎంత బాగా చూసుకుంటారు, చాలా బాగా చూసుకుంటారు. నేనైతే ఈ హాస్టల్కి వెళ్ళినానండి, చాలా చాలా బాగుంటుంది. అండ్ డిసిప్లిన్ కానీ ఫుడ్ కానీ అన్నీ బాగుంటాయండి. నాకైతే బాగా నచ్చింది. ఎప్పుడు వెళ్ళానంటే ఈ ఇయర్లోనే నెక్స్ట్ పోయిన మంత్లోనే వెళ్ళానండి. పోయిన మంత్లో రాఖీ ఫెస్టివల్ ఉండే కదా, అప్పుడు మా కూతురు అక్కడ ఉంటారు కదా, అక్కడ రాఖీ కట్టించడానికి వెళ్ళాము. చాలా బాగుంటుంది. టీచర్స్ కూడా చాలా బాగా చెప్తారు, అన్నీ బాగుంటుంది. పిల్లలు గాడ్ బ్లెస్ you మా, ఇలాగే చదువుకొని ఇంకా ముందుకు సాగాలి, మంచి మంచి స్టేజ్కి మీరు వెళ్ళాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. Please share and subscribe to my channel and like. Thank you for watch. Thank you so much అండి. ప్లీజ్ చిన్న లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇస్తే ఇంకొందరికి మన వీడియో అనేది షేర్ అవుతుంది. ఓకేనా? మన తెలంగాణలో అయితే ఇంకా స్టార్ట్ అయిపోయినాయి జోర్దార్ పాటలు, డ్యాన్స్లు అండ్ అందరూ కలిసి రావడము, బతుకమ్మ ఆడడము, అది ఎంత బాగుంటుంది కదా. ఏదైనా ఫెస్టివల్ ఉంది అంటే అందరు కలుసుకొని మంచిగా హ్యాపీగా ఉంటే ఆ ఫీలింగే వేరే వేరేలా ఉంటుంది కదండి. నాకైతే అది చాలా ఇష్టం. అంటే ఇప్పుడు గణేశుడి దగ్గర ఉన్నప్పుడు గణేష్ దగ్గర అందరు కలుసుకోవడం, అందరు మాట్లాడుకోవడం, గణేష్ దగ్గర పూజ చేసినాక మన శాంతిగా ఉండడం. ఇప్పుడు బతుకమ్మ వచ్చింది, అంత బాగుంటుంది కదా. Thank you for watch.